ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో యువనేత రాబోతున్నారు. అవును, ఒక వారసుడైతే వస్తున్నారు. ఆయనే వైఎస్ షర్మిల కొడుకు వైఎస్ రాజారెడ్డి. ఇక వైఎస్ రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కష్టం అని చెప్పేసి చాలామంది అయితే అంటూ ఉన్నారు. మరి ఎంతవరకు అది నిజమవుతుందో వేచి చూడాలి. మరి వైఎస్ఆర్కు వారసులంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు కూతుర్లే ఉండడం వల్ల వైఎస్ఆర్ కుటుంబం వచ్చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే సమాప్తి అవుతుంది అని చెప్పేసి ప్రత్యర్థులు చెప్తూ ఉంటారు. అది వాస్తవం కూడా. సో ఇక షర్మిల కొడుకు వైఎస్ రాజారెడ్డి అయితే వైఎస్ వారసుడిగా పాలిటిక్స్ ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధమైనట్లయితే తెలుస్తుంది. కర్నూలులో రైతు సభలకైతే తీసుకెళ్లడం జరిగింది వైఎస్ షర్మిల గారు. సో ఇంకా వచ్చే ఎన్నికల్లో పులివెందుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన వైఎస్ రాజారెడ్డి పోటీ చేయబోతున్నట్లయితే టాక్ అయితే వినిపిస్తుంది. మరి అందులో ఎంతవరకు నిజం ఉన్నదని తెలియాలంటే వేచి చూడాల్సినటువంటి అంశం. సో ఈరోజు ఈ టాపిక్ పైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్లో తెలియజేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నమస్తే.